Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మా వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రాజు కనుక గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం గనక చేస్తే రాజు ప్రాణాలకే ప్రమాదం అని చెప్పిన డాక్టర్ షాక్ లో దుగ్గిరాల వారి కుటుంబం, ఆనందంలో యామిని రుద్రాణి. ఇందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే రాజ్కి గతాన్ని గుర్తు చేస్తే తన ప్రాణానికి ప్రమాదం ఉంటుందా? రాజ్ గతాన్ని ఎప్పుడు గుర్తు చేసుకుంటాడు? కావ్యని దగ్గరికి తీసుకుంటాడా? మళ్ళీ దుగ్గిరాల వారి కుటుంబంతో కలిసిపోతాడా? అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది కనుక మీరు తెలుసుకొని అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతున్నప్పుడు చూస్తే తెలుసుకుందాం. మొత్తం మీద సీరియల్ కనుక చూసుకున్నట్లయితే గుడిలో శ్రీరామనవమి జరిపించాలి అని చెప్పేసి అంటే గుడిలో పూజారి గారితో మాట్లాడి పూజ చేయించడానికి నా కుటుంబం మొత్తం తీసుకుని వస్తానని చెప్పేసి అంటూ కావ్య ఇంటికి వచ్చి అత్తయ్య మీరు ఇంకా రెడీ అవ్వలేదా, పూజకి టైం అవుతుంది వెళ్దాం పదండి అని చెప్పేసి అంటూ కావ్య అనడంతో ఇంతలో ఇందిరాదేవి ఎందుకమ్మా అని చెప్పేసి అడుగుతుంది. అదేంటమ్మగారు అలా మాట్లాడుతున్నారు, ఈ రోజు శ్రీరామనవమి కదా, మనమంతా గుడికి వెళ్ళి పూజలు చేయించే వాళ్ళం కదని చెప్పేసి అంటుంది కావ్య. ప్రతి సంవత్సరం అంటే రాజ్ చేతుల మీదుగానే చేయించే వాళ్ళం. లాస్ట్ ఇయర్ కూడా మా వదిన కుప్పలకు పోయి నా కొడుకు కోడలంటూ మీ ఇద్దరి చేత ఆ పూజలు చాలా గ్రాండ్ గా జరిపించింది. ఇప్పుడేమో రాజ్ లేకుండా ఆ గుడికి వెళ్తే నీ కొడుకు ఎక్కడా అని అక్కడ వాళ్ళు అడిగే ప్రశ్నలకి వదిన ఏం సమాధానం చెప్తుందని చెప్పేసి అంటూ రుద్రాణి అయితే రెచ్చగొడుతుంది. దాంతో కావ్య అయితే ఆ సమాధానాలు ఏంటో నేను చెప్పుకుంటానులే, ముందు మీకెందుకు, మీరు కలగ చేసుకోకుండా ఉంటే చాలా బాగుంటుంది. మీరు కూడా పూజకు వస్తే రావాలనుకుంటే రండి, లేకపోతే లేదు, అంతే తప్ప మీ అభిప్రాయాన్ని ఇక్కడ ఎవరు అడిగారు, వాళ్ళను కూడా రానివ్వకుండా చేయాలని చూస్తున్నారని చెప్పేసాడు రుద్రాణి మీద అరుస్తుంది కావ్య. గుడిలో పూజారి గారికి మనం వస్తున్నట్లు చెప్పేస్తాను, మనం కూడా అక్కడికి వెళ్దామని కావ్య అంటుంది. వెంటనే రుద్రాణి, ఎందుకు కావ్య, రాజు బ్రతికే ఉన్నాడని మమ్మల్ని ఎలాగో పిచ్చి వాళ్ళని చేసి ఉన్న వాళ్ళని కూడా అందరినీ కూడా రాజు బ్రతికే ఉన్నాడు అని పిచ్చి వాళ్ళని చేయడానికి తీసుకుని వెళ్తున్నాం అని చెప్పేసి అంటుంది. మేమంటే ఇంట్లో వాళ్ళం సరిపోయింది, బయట వాళ్ళకు ఆ కథలు చెప్తే నమ్మరు, పిచ్చిదాన్ని అని చెప్పేసి అంటారని రుద్రాణి అయితే రెచ్చగొడుతుంది కావ్యని. రుద్రాణి కావ్యను అలా అనేసరికి ఇక కావ్య మాటల్లో ఎంత నిజముందో సగం మాత్రమే నమ్ముతారు. ఇక కావ్య మాటలైతే కొందరికి నమ్మే విధంగా ఉంటాయి, కొందరికి మాత్రం నమ్మశక్యంగా అనిపించవు. ఎందుకంటే రుద్రాణి ఆ విధంగా మాట్లాడుతుంది. ఇక మరోవైపు కావ్య అయితే స్వప్నతో ఎలా అంటుంది, చూడక్క నీ భర్తను రాహుల్ తీసుకుని వస్తే నువ్వు కూడా పూజలో కూర్చోవచ్చు, నీ ఇష్టం. ఇక మీ అత్తగారంటావా, నీకు ఎలాగో మొగుడు లేడు కాబట్టి ఆవిడ పూజలో కూర్చుండే అంత కూర్చోకపోతే అంత, నీ భర్తను తీసుకొని నువ్వురా అని చెప్పేసి అంటూ కావ్య అయితే రుద్రాని నోరు మెదుగున్న విధంగా సమాధానం అయితే ఇచ్చేసి పడేస్తుంది. మీరందరూ వస్తే అక్కడ రాజ్ గురించి ఏమన్నా అడిగితే మా ఆయన గురించి నేను అలా సమాధానం చెప్పుకోవాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి అంటూ రుద్రానికి వార్నింగ్ ఇచ్చినట్లుగా మాట్లాడుతుంది. ఈ కళ్యాణం జరిపిస్తున్నది ఎందుకో తెలుసా, ఆయన ఇంటికి రావాలని చెప్పేసి అంటూ స్వప్నతో కావ్య అంటుంది. ఇక ఇంతలో రాహుల్ కూడా అందుకుంటాడు. మీరా మేము పిచ్చి వాళ్ళం కాలేమో, నేను రానని అనేసి చెప్పేసి రాహుల్ అయితే మొత్తానికి ఆగిపోతాడు. మిగిలిన వాళ్ళంతా కావ్య మాట నమ్మి కావ్యతో పాటు వస్తారు. ఇక మరోవైపు యామిని, వైదేహి, రఘునందన్ ముగ్గురు కూడా కలిసి శ్రీరామనవమి గుడికి వెళ్ళడానికి రెడీ అవుతారు. ఇక రాజ్ కూడా రెడీ కిందకి రాగానే గుడికి వెళ్దాం రా బావా అని చెప్పేస్తాడు. రాజ్ను కూడా తీసుకొని వస్తుంది. రోజు మనం శ్రీరామనవమిలో రాముల వారి పెళ్లిని జంటగా చేస్తే మన పెళ్లి త్వరగా అవుతుందని నమ్మి మొక్కుకుందట. అందుకనే నేను నిన్ను ఒప్పించి మరీ తీసుకుని వెళ్ళాలి అనుకుంటున్నాను.
వస్తావా బావని చెప్పేసండు యామిని అడగడంతో సరే పద వస్తానని చెప్పేసండు మొత్తానికి యామిని వాళ్ళ ఫ్యామిలీ రాజుని తీసుకుని దుగ్గిరాల వారు గుడికి అయితే వచ్చారు. ఆ గుడికి తీసుకొని వస్తారు. అని రాజు మాత్రం తన మనసులో కావ్య గురించి ఆలోచిస్తాడు. ఈ రోజు తను ఎలాగైనా కలవాలి అనుకున్నాను, కానీ ఇలా ఇరుక్కున్నానేంటి అని చెప్పేసాడు. రాజ్ చాలా బాధపడతాడు. యామిని రాజ్ వాళ్ళు ఆ గుడి ముందే కారాపి దిగుతారు. కావ్య గురించి రాజ్ తప్పిస్తూ ఉంటాడు. ఇక గుడి లోపల పంతులు పీటలు ఏర్పాటు చేయిస్తూ ఉంటాడు. పూజకి సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేయించి దంపతులందరూ కూడా కూర్చోండి, కళ్యాణం చేద్దామని చెప్పేస్తుంటారు. కావ్య అయితే నేను ఆయనతో కలిసి కూర్చుంటా అని చెప్పేసి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు కావ్య అంటూ రుద్రాణి అయితే తిడుతుంది. ఇక అప్పుడు కావ్య, అందరూ కూడా మీ భర్తలతో కూర్చున్నారు, అలానే నేను కూడా నా భర్తతో కూర్చుంటాను అని అంటూ మాట్లాడటంతో కావ్య మాటలకి ఇంద్రాదేవి కూడా సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడే వస్తాను, ఇక్కడే ఉన్నానని చెప్పేసి అనడంతో రుద్రాణి మాత్రం ఏంటి అసలు పిచ్చిది కావ్య ఏం చేస్తుందని చెప్పేసి అలానే చూస్తూ ఉంటుంది. కానీ కావ్య మాత్రం ఇంతనే పక్కకు వెళ్లి రాజ్ ఫోటో పట్టుకుని ఎంట్రీ ఇస్తుంది. అప్పటికే అపర్ణ సుభాష్ తో పాటు అప్పు కూడా పీటల మీద కూర్చుంటారు. మరోవైపు కావ్య అయితే రాజ్ ఫోటో పక్కన పెట్టుకుని వరుసగా కూర్చొని అందరూ కూడా శ్రీరాముల వారి కళ్యాణం అయితే జరిపిస్తూ పూజ అయితే దిగ్విజయంగా జరిపిస్తూ ఉంటారు. ఇప్పటికే బయటకు వచ్చిన రుద్రాణి అయితే తన ఫ్రెండ్ ఎవరితోనో ఫోన్ లో మాట్లాడి లోపలికైతే వస్తుంది. పూజలో కూర్చున్న వాళ్ళందరినీ కూడా చూస్తుంది. ఎదురుగా పక్కన కావ్యమో రాజును తన ఫోటో పెట్టుకుని పూజ చేస్తుంది. ఇందులో పూజ వెనకాలే యామిని పక్కన కూర్చొని ఉన్న రాజును చూసిన రుద్రాణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి రాజైనా అసలు అక్కడెక్కడ ఉన్నాడేంటని చెప్పేసి అంటూ వెంటనే ముందుకు వెళ్ళి మైక్ తీసుకొని మీరందరూ కూడా రాజు ఎక్కడని చెప్పేసి అనుకుంటున్నారు కదా, అదిగో నేను ఇప్పుడు రాజును చూశాను చూడండి, అదిగో అక్కడ ఉన్నాడని చెప్పేసి అనడంతో వెంటనే అందరూ కూడా వెనక్కి తిరిగి చూస్తారు. యామిని పక్కన ఉన్న రాజును చూసి అపర్ణతో సహా ఇంద్రాదేవి సుభాష్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అపర్ణ చాలా ఎమోషనల్ అయిపోతుంది. నా రాజు అని చెప్పేసి అంటూ గట్టిగా అరుచుకుంటూ వెళ్ళి రాజును అయితే హగ్ చేసుకుంటుంది. ఏమైపోయావురా, ఎలా ఉన్నావురా, నువ్వు చనిపోయావు అని చెప్పేసి మేము అందరం కూడా అనుకున్నావు, నువ్వు బ్రతికే ఉన్నావా అని చెప్పేసి అంటూ అందరూ కూడా రాజును పట్టుకొని చాలా ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటారు. ఇక వాళ్ళందరినీ చూసిన రాజుకైతే అసలేమీ అర్థం కాదు. అపర్ణను పట్టుకొని ఎవరు మీరు అని చెప్పేసి అనడంతో అపర్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటి నాన్న, కన్న తల్లిని పట్టుకుని ఎవరు నువ్వు అని చెప్పేసి అంటున్నావేంటి, నేను రా మీ అమ్మని అని చెప్పేసి అంటూ సుభాష్ కూడా మీ డాడీని అందరినీ కూడా పరిచయం చేసుకుంటారు. ఇందులో మాత్రం యామిని అయితే వామ్మో వీళ్ళందరూ కూడా కొంచెం సేపు ఆగితే గతాన్ని గుర్తు చేసి ఇలా నుంచి తీసుకుని వెళ్ళిపోయేలాగున్నారు, ఇది మాత్రం జరగనివ్వకూడదు అని అనుకుంటూ వెంటనే యామిని అయితే ఎవరు మీరంతా కూడా మా బావను పట్టుకుని రామును పట్టుకుని రాజు అని చెప్పేసి అంటున్నారేంటి, అబ్బాయి రాజు కాదు నా బావ రాము అని చెప్పేసి అనడంతో బావ మనం వెళ్ళిపోదాం, వీళ్ళెవరో నిన్ను పట్టుకుని వాళ్ళ కొడుకు అని చెప్పేసి అంటున్నారని చెప్పేసి అంటూ యామిని అనడంతో అపర్ణ అయితే ఒక్కసారిగా సీరియస్ అవుతుంది. నా కొడుకును పట్టుకుని నువ్వు అసలు ఎవరు నువ్వు అని చెప్పేసి అంటున్నావేంటి, నిజంగా నా కొడుకు అని చెప్పేసి అంటూ అపర్ణ అనడంతో యామిని మాత్రం మీ అబ్బాయి కాదు, మీ అబ్బాయి చనిపోయారు, బావను పట్టుకుని మీ అబ్బాయి అంటారేంటి అని చెప్పేసి అంటూ చాలా సీరియస్ అవుతారు. ఇంతలో కావ్య అక్కడికి వస్తుంది. వెంటనే అపర్ణతో అత్తయ్య మీరు అనుకున్నట్లుగానే ఆయన ఎవరో కాదు మీ అబ్బాయి రాజే, పేరు అసలు రామ్ కాదు రాజ్ అని చెప్పేసాడు. అసలు నిజాన్ని బయట పెట్టడంతో నేను నా భర్త అని చెప్పేసాడు కావ్య అనడంతో రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. యామిని అయితే వెంటనే షాక్ లో ఉంటుంది. నిజాన్ని బయట పెట్టేసరికి ఏం చేయాలో అర్థం కాదు. అందరూ కూడా అసలు ఏంటి రాజ్ అసలు ఏమైపోయావో, మమ్మల్ని అందరినీ చూసిన ఎందుకు గుర్తుపట్టనట్టుగా ఉంటున్నావేంటి, ఎవరు నువ్వు అని చెప్పేసి అంటున్నావేంటి అని చెప్పేసాడు అపర్ణ అడగడంతో ఇంతలో కావ్య అయితే అవునత్తయ్య ఆయన ఎందుకు గుర్తుపట్టడం లేదో మీకు తెలుసా, ఆయన నిజానికి గత మొత్తాన్ని పూర్తిగా మర్చిపోయారు, మనం ఎవరు ఆయన గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నారని చెప్పేసి అంటూ కావ్య అనడంతో దుగ్గిరాల ఫ్యామిలీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే యామి అయితే రాజుని తీసుకుని వెళ్ళిపోబోతూ ఉంటే ఇంతలో అపర్ణ అయితే ఎక్కడికి తీసుకుని వెళ్తున్నావు నా కొడుకుని, అసలు ఒక్క ఇంచు కూడా కదిలే ప్రసక్తే లేదు, నా కొడుకు ఇవాళ గతం మొత్తం గుర్తుకు రావాలని చెప్పేసి అంటూ అపర్ణ అయితే వార్నింగ్ ఇస్తుంది. ఇంతలో అందరూ కూడా చుట్టుముట్టే రాజ్ని అన్న రాజ్ ఏంటి రాజ్ అసలు ఇదంతా అని చెప్పేసి అంటూ అందరూ కూడా ఒకటే ప్రశ్నల వర్షం కురిపిస్తారు. ఇక దాంతో ఒక్కసారిగా రాజ్కి అయితే తల పట్టుకుని కళ్ళు తిరిగినట్లుగా అనిపించి ఒక్కసారిగా గట్టి కరిచి అమ్మ అని చెప్పేసి అంటూ కింద పడిపోతాడు. దాంతో కావ్య, అపర్ణ, సుభాష్, యామిని అందరూ కూడా షాక్ అయిపోతారు. చాలా కంగారు పడిపోతూ ఉంటారు. వెంటనే అంబులెన్స్ పిలిపించి రాజ్ని అయితే హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తారు. హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిన డాక్టర్స్ అయితే వెంటనే రాజ్కి అయితే ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేస్తారు. ఏమైంది అసలు ఇతని కండిషన్ చెప్పేసాడు. యాక్సిడెంట్ జరగడంతో తన గతాన్ని మర్చిపోయారు. ఈ రోజు తన తల్లిదండ్రులందరినీ కూడా కలిశారు. ఒక్కసారిగా వాళ్ళందరూ కూడా గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం చేశారు. కానీ ఇందులో ఆయన తిరిగినట్లుగా అనిపించి స్పృహ కోల్పోయారని చెప్పేసాడు. కావ్య జరిగింది మొత్తం కూడా డాక్టర్ కి అయితే చెప్తుంది. వెంటనే ట్రీట్మెంట్ చేసిన 24 అవర్స్ తర్వాత డాక్టర్ అయితే కావ్య దగ్గరకు వచ్చి కలుస్తాడు. వెంటనే అపర్ణాలందరూ కూడా ఉంటారు. ఏమైంది డాక్టర్, మా అబ్బాయి పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందని చెప్పేసి అడగడంతో చూడండి మీరందరూ కూడా చాలా పెద్ద పొరపాటు చేశారు. నిదానంగా ఆయనంతటా ఆయన గతాన్ని గుర్తు చేసుకోవాలి తప్ప మీరందరూ కూడా గతం తాలూకా విషయాలన్నింటినీ కూడా ఒక్కసారిగా బయటపెట్టి మైండ్ ని స్ట్రెస్ కి గురి చేశారు. ఇంకోసారి కనుక ఇలా జరిగితే ఖచ్చితంగా ఆయన ప్రాణాలకే ప్రమాదం ఉంటుంది. మీరెవరు కూడా ఆయనకి గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం చేయకూడదు, అంతటా తానే తెలుసుకోవాలి. చిన్న పిల్లవాళ్ళగా తనని ట్రీట్ చేయాలి అని చెప్పేసి నేను మీకు ఎన్నోసార్లు చెప్పాను కదా, ఎందుకు ఇలా పేషెంట్ ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి అంటూ డాక్టర్స్ చెప్పడంతో ఆ మాటలకు అందరూ కూడా ఒక్కసారిగా కుప్పకూలిపోతారు. కానీ ఈ విషయం తెలియడంతో యామిని అయితే చాలా సంతోషిస్తుంది. ఎందుకంటే గతాన్ని కనుక గుర్తు చేస్తే ప్రాణాలకి ప్రమాదం ఉందని డాక్టర్ చెప్పారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా గతాన్ని మాత్రం గుర్తు చేయరు. కాబట్టి ఈ లోపల నేను ఎలాగైనా సరే రామ్ని నా సొంతం చేసుకోవాలని చెప్పేసి అంటూ మరో ప్లాన్ వేస్తుంది యామిని. అప్కమింగ్ ఎపిసోడ్ లో ఖచ్చితంగా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ brahmamudi serial upcoming episode ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉండే గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.